All the best. ఈ నాలెడ్జ్ నీకు ఎంతో కొంత.
మార్నింగ్ వచ్చిన దగ్గర నుంచి హేమంత్ అన్న అంతా చాలా మంచిగా చెప్పాడు. స్టో జెమ్స్ గురి రత్నాల గురించి కానీ వెయిట్ గురించి అయినా కానీ అంతా క్లియర్గా చెప్పాడు. డైమండ్స్ బయటకు వెళ్ళినప్పుడు ఫేక్గా కొనకుండా, అనారోగ్యం తెచ్చుకోకుండా ఆరోగ్యంగా ఉండడానికి మంచి డైమండ్స్ అవి కొనుక్కోవడానికి చాలా బాగా చెప్పాడు. Thank you.
తెలీదు ఎలా కొనుక్కోవాలో, బట్ ఇప్పుడు సార్ క్లాస్ విన్న తర్వాత నాకు క్లారిటీ వచ్చింది.
ఆర్య.
దీన్ని బట్టి ఇప్పుడు ఫేక్గా కాకుండా మనం న్యాచురల్గా కొనుక్కుంటాం అనమాట.
అదిగో అదిగో.
యాక్చువల్లీ నా పేరు సాహిత్. నేను సార్ దగ్గర ట్రైనింగ్ క్లాస్కి వచ్చాను. నేను బీటెక్ సివిల్ చేశాను. యాక్చువల్లీ నాకు ఈ స్టోన్స్ గురించి నాకు ఒక ఐడియా ఉంది. బట్ అప్పుడు చదువుకున్నప్పుడు ఎలా ఉన్నాయో అప్పుడు నాకు ఐడియా లేదు. కానీ ఇప్పుడు దీని ప్రాపర్టీస్ గురించి, జెమ్స్ ప్రాపర్టీస్ గురించి చాలా తెలుసుకొని నాకు ఒక స్పెషలిస్ట్ జెమాలజిస్ట్ ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు. ఆ ఎక్స్పీరియన్స్ గురించి I'm very thank you thank you thank you very much sir.
నా పేరు నీలిమారెడ్డి. నా ప్రొఫెషన్ అడ్వకేట్. గుంటూరు జిల్లా కోర్టులో చేస్తాను, హైకోర్టుకి వెళ్తాను. నాకు ఇద్దరు పిల్లలు, పాప డాక్టరు, బాబు ఇంజనీరు. ఈ నవరత్నాల గురించి గతంలో నాకు ఎంతో కొంత తెలిసిందంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే తెలుసు. పగడం పెట్టుకుంటే ఏదో జాతకరీత్యాని, కనకపురుషాకం పెట్టుకుంటే డబ్బు వస్తుందని, నీలం పెట్టుకుంటే శని వస్తుందని వెళ్ళిపోతుందని, ఇంకా కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి ఆ ఒక గ్రహస్థితిని బట్టి పెట్టుకోవడంలోనే తెలుసు. కానీ ఒక్కొక్క రాయికి ఒక్కొక్క వేరియేషన్ ఉందని, దీంట్లో కలర్ కోటింగ్ ఉంటుందని, ఒరిజినల్ ఇలా ఉంటుందని చెప్పేసి ఈ రోజు తీసుకున్న క్లాస్ని బట్టి, హేమంత్ బ్రో చెప్పిన దాన్ని బట్టి అసలు నాకేం తెలియదని అర్థమైపోయింది. నాకేం తెలియదనే చెప్పుకోవాలి వాస్తవంగా చెప్పాలంటే. ఈ రోజు తీసుకున్న క్లాస్ని బట్టి నేను విన్న రీజన్, నేను నేర్చుకున్న దాన్ని బట్టి చూస్తే వాస్తవంగా నాకేం తెలియదు. ఈ రోజు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ రోజు నేర్చుకున్నాను నేను, గతంలో కాదు, ఈ రోజే నేర్చుకున్నాను నేను. దీన్ని బట్టి నేను ఎక్కడ అడిగేసినా ఏదైనా జాతిరత్నాలు కొనాలనుకున్నప్పుడు నాకున్న ఈ రోజున్న నాలెడ్జ్ని బట్టి ఎదుటి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ, నాకు నేనుగా సర్వే చేసుకోవడానికి కానీ నాకు దోహదపడుతుందని తెలుస్తుంది.
ఈ నవరత్నాల గురించి తెలుసుకోవాలని నేను ఎప్పటి నుంచో అనుకున్నాను. నా పేరు కజ్జాయ విజయలక్ష్మి. కాకపోతే ఇలా మంచిగా చెప్పేవాళ్ళు ఎవరా ఎవరా అని ఆలోచించాము. మాకు ఆ దేవుడి దయ వల్ల హేమంత్ గారు అని చెప్పి ఇక్కడికి మమ్మల్ని పంపించారు. అలాగే మేము చాలా బాగా ఈ రత్నాల గురించి కూడా నేర్చుకున్నాము. అంటే మాకేదో హండ్రెడ్కి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వచ్చిందన్నారు. దానికి ఎలా ఎలా తెలుసుకోవాలి అవన్నీ కూడా ఇప్పుడు మేము నేర్చుకున్నాము. ఇలా అందరికీ కూడా ఇలా క్లాసులు చెప్పి అని ఈ నవరత్నాల గురించి చెప్పడం వల్ల చాలా మంచిగా మేము ఫీల్ అవుతున్నాము. Thank you అండి.
నా పేరు గంజాయి వెంకట సుబ్బారావు, మాది జ్యువెలరీ షాపు. అంటే మా షాప్లో కూడా రత్నాలు మామూలుగా కొన్ని కొన్ని పగడాలు, ముత్యాలు ఇలా అమ్ముతుంటాము. కాకపోతే అవి కొద్ది మాత్రమే మాకు వాటి గురించి తెలుసు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడ క్లాసు విన్న తర్వాత దీన్ని ఎలా కనుక్కోవాలి, మనం ఎలా చూస్తే బాగుంటుంది, ఆ రత్నాలు ఎలా కనుక్కోవాలి, దాన్ని ఆర్గానిక్ అంటే ఏంటి, ఇనార్గానిక్ అంటే ఏంటి, అలా ఆర్గానిక్లో ఏమేమి ఉంటాయి, ఇనార్గానిక్లో ఏమేమి ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ తెలుసుకున్నాము. కొంత అవగాహన వచ్చింది. ఇక్కడ మామూలుగా జాతి రాళ్ళు అన్ని రకాల పగడాలు, ముత్యాలు, కెంపులు, పచ్చలు అన్ని రకాలు ఉన్నాయి. ఇవి ఎలా చూడాలి అనేది కూడా కొంత మైక్రోస్కోప్లో కూడా చూసి తెలుసుకున్నాం. మామూలుగా అవి ఒరిజినల్గా అయితే ఆ పైన డాట్స్ ఎలా ఉంటుంది, మామూలుగా సింథటిక్ అయితే ఆ డాట్స్ ఎలా ఉంటాయి అనే విధానం కూడా అన్ని రకాలుగా మాకు హేమంత్ గారు చూపించారు. చాలా చక్కగా చూపించారు, బాగానే తెలుసుకోగలిగాము. అంటే ఇప్పటికైనా సరే మాకంతా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాలెడ్జే వచ్చేది, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేర్చుకోవాల్సింది చాలా ఉంది. కొంతలో కొంత నేర్చుకో చూసుకో నేర్చుకోగలిగాము.
సండే వచ్చి నేను పట్టుకొచ్చిండు మీ
పేరు గోపి. యాక్చువల్లీ నేను ఒక న్యూట్రిషనిస్ట్గా అనేది నాకు ఐడియా ఉంది. లైక్ ఒక మినరల్ మన హార్మోన్కి ఎలా సపోర్ట్ అవుతుంది ఏంటనేది నాకు ఒక ఐడియా ఉండబట్టి నేను ఇవాళ ఈ క్లాస్కి వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే నాకు కొంచెం తెలిసిన సబ్జెక్ట్ కాబట్టి ఏంటంటే నాకు ఇది క్లారిటీగా అర్థమైంది. బిఫోర్ దీని మీద నా అభిప్రాయం ఎలా ఉండేదంటే, ఒక స్టోన్ పెట్టుకుంటే మన లైఫ్లో చేంజెస్ వస్తాయా అన్న అంటే ఏంటంటే ఒక నాస్తికుల్లాగా ఉండేవాడిని. బట్ ఏంటంటే కొంచెం ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఒక స్టోన్లో ఉన్న దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూ ఏంటి, దానివల్ల మన హార్మోన్స్కి ఎలా సపోర్ట్ అవుతుంది అనేది కొంచెం నా సబ్జెక్ట్ పరంగా నాకు చాలా అంటే చాలా అవేర్నెస్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఆఫ్ నెక్స్ట్ వచ్చేసి డైమండ్. మెయిన్ నాకు డైమండ్ అంటే తెలియదు, దాని వాల్యూ తెలియదు, ఇవన్నీ కూడా నాకు ఎప్పుడు ఐడియా లేదు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే నాకు అసలు జెమ్స్ అంటే ఏంటి, డైమండ్ అంటే ఏంటి, దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ ఏంటి, అవి మన బాడీకి ఎలా సపోర్ట్ అవుతాయి, వీటన్నిటి గురించి కూడా ఏంటంటే నాకు ఒక అవగాహన వచ్చింది. నేను కూడా ఒక పది మందికి హెల్ప్ చేయడానికి కూడా చాలా సపోర్ట్ అవుతుందని చెప్పేసి నేను ఈ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఇవాళ క్లాస్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకు చాలా అంటే చాలా మోటివేషన్గా కూడా అనిపించింది. Thank you, thank you so much Hemanth గారు.
Okay.
All the best.
Okay, thank you. నా పేరు విశ్వేశ్వరరావు, మాది ఆపోజిట్ ఫ్యాన్ షాపు. దీంట్లో సబ్జెక్ట్ ఏం నాకు తెలియదు, కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తెలుసుకున్నాను. ఇట్లాంటి క్లాసులు ఇంకా జరగాలని హేమంత్ని తెలియపరుస్తున్నాను పూర్తిగా. Okay, all the best.
Doctor Rahul. Hi అండి, నా పేరు అనిల్ కుమార్, నా పేరు. మాది గోల్డ్ షాప్ ఒంగోలులో. ఇన్నాళ్ళు మేము రాళ్ళు చాలా అమ్మాం, కానీ ఈ రోజు కొంచెం రాళ్ళ గురించి ఎక్కువ తెలుసుకున్నాను. రాళ్ళ గురించి హార్డ్నెస్ ఎంత ఉంటుంది, దానికి ఎస్డి అంటే ఏంటి, డిఆర్ అంటే ఏంటి అనేది తెలుసుకున్నాను బాగా. అదొకటి డైమండ్ నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి. ఆ డైమండ్ అసలుకి దానికి హార్డ్నెస్ ఎంత ఉంటుంది, అది ఎక్కడ పుట్టుద్ది, ఎక్కడ కట్ చేస్తారు, అది ఎక్కడ ఫేమస్ కట్ చేస్తారని తెలుసుకున్నాను బాగా ఈరోజు. ఈరోజు నాకు క్లాసు చాలా హెల్ప్ఫుల్ అయింది. Thank you.
All the
పోనీ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రశాంతి, పల్నాడు జిల్లా వినుకొండ. ముందుగా చెప్పాలంటే హేమంత్ శ్రీనివాస్ గారు మా ఊరు రావడం మా అదృష్టం. ఆ, ప్రతి రాయిలో ఏముంది, ఎంత క్వాంటిటీ ఉంది, ఆ, మనం పేద ధనిక అని భేదం లేకుండా ఎంతో వివరించారు. మార్నింగ్ ఎయిట్కి వచ్చామండి, ఇప్పుడు ఎయిట్ అయింది. ఎంతో ఓర్పుగా చెప్పారండి ఆయన.
Thank you.
మన మన జాతకంలో ఎప్పుడైనా శని మహాదశ జరుగుతానే ఉంటది. ఎవరికైనా మనం శని అనగానే నీలం కొనుక్కుంటాము. ఆ నీలం కోటింగా, కలరేసారా, ఒరిజినలా, అవన్నీ వివరించారు. ఏ రాయి అయినా సరే ఎవరికి ఏ రాయి కావాలన్నా హేమంత్ శ్రీనివాస్ గారినే కలవాలని నేను కోరుకుంటున్నా. తరతరాలు తరతరాలు కూడా రావాలని నేను కోరుకుంటున్నా.
కూడా కనబడాలి అందుకు.
ఓకే.
శుద్ధ ఇసుక కనబడాలి.
అలాగే ప్రసాద్ దారులు.
రాజా శ్యామలమ్మ
కాళిదాసు నాలుక మీద కాళికా మాత బీజాక్షరాలు రాసినట్టు
సరస్వతి
తెలుసు. ఇప్పుడు
హేమంత్లోకి జ్ఞానాన్ని ఇంకా కలగజేయాలని కోరుకుంటున్నాను.
సంతోష్ శాస్త్రి, మాది తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లా. వాస్తవంగా ఈరోజు అన్నగారికి అమ్మవారి ఫోటో ఎందుకు ఇచ్చాము అనేటువంటి దానికంటే వారు సరస్వతి పుత్రుడు. ఇంత జ్ఞానాన్ని ప్రతిదీ బిట్టు టు బిట్టు ప్రతి ఒక్కరికి సౌమ్యంగా నేర్పడం అనేది అది ఎవరితో కాదు. వాస్తవంగా నిజం చెప్పాలంటే నా జీవితంలో గత మూడు మాసాలు జరిగినటువంటి ఒకటి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. రీసెంట్లీ ఒక ఆరు నెలల క్రితం మా అమ్మగారు చనిపోయారు. హఠాత్తుగా హార్ట్ అటాక్తో చేతిలోనే పోయింది. ఆ తర్వాత నా కుటుంబంలో జరిగిన పరిణామాలు, మా అమ్మగారు మాతో ఉన్నప్పుడు మా నాన్నగారు వెళ్ళిపోయిన తర్వాత అందరు నన్ను ఒంటరిని చేసేసారు. అప్పటి వరకు మా ఇంట్లో అందరూ ఉన్నారు. ఒక్కసారి మా అమ్మ పోయిన తర్వాత మొత్తం శూన్యం. డబ్బు వాడుకున్నారు, పేరుతోటి వాడుకున్నారు. ఒక వ్యక్తి ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనమంటే ఏంటిది అనేటిది నేను శూన్యం అయిపోయాను. ఆ డిప్రెషన్లో ఏ టెల్లని అర్థం కాక ఒక దేవాలయానికి వెళ్ళాను, అమ్మవారి దగ్గరికి. తల్లి నాకు ఎవరు లేరు, ఇక నుంచి మళ్ళీ కొత్త ప్రయాణం మొదలు పెడతాను. లక్షలు సంపాదించి లక్షలు పోయాయి, సరే ఏమైనా కావచ్చు, నా ప్రయాణానికి నువ్వు మార్గదర్శనం కావాలి అని చెప్పి నేను అమ్మవారిని నిజంగా నమస్కరించుకుని వచ్చాను. వచ్చిన తర్వాత టెన్ థర్టీ లెవెన్ అవుతున్న ఆఫీస్లో కూర్చున్నాను. సడన్గా అన్నగారిది ఇదే ఇదే క్లాస్ సంబంధించినటువంటి వచ్చింది, ఫేస్బుక్లో వచ్చింది. నేను దాన్ని క్లిక్ చేశాను. సడన్గా వాళ్ళే తనే చూశారు, తనే నాతో మాట్లాడారు. మిగతా క్లాసులో వచ్చాను. ఒక్కసారి హేమంత్ గారితో పరిచయం ఏర్పడిన తర్వాత అది ఎట్లా అంటే మనిషిని ఎంత ఉత్తేజం తీసుకొస్తారంటే ఒక్క మూడు నెలల్లో నేను వంద కోట్లు సంపాదించగలుగుతానటువంటి కాన్ఫిడెంట్ నాకు వచ్చింది.
నాలో ఎంత అంటే రెట్టింపు ఆత్మస్థైర్యం. నాకు బంధువులతో సంబంధం లేదు. ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు నీతోటి ఉంటున్నా. నాకు ఇంకో ఇంకోటి లేదు, ఇంకో జాస లేదు, ఇంకో యాస లేదు, ఏది లేదు. మనమేందో చూపెట్టుకోవాలి అంటే డబ్బు పరంగా సంపాదించాను, కోల్పోయాను. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు నేను బతకడానికి స్థైర్యం కావాలి. ఆ స్థైర్యాన్ని నాకు మళ్ళీ డౌన్ టు ఎర్త్ అంటారు చూడండి, నాకు అలాంటిది అన్నగారు ఇచ్చారు. అందుకే వారికి అమ్మవారి ప్రసాదం ఇవ్వడానికి ప్రత్యేకంగా నేను రావడం జరిగింది. నాలుగు వందల కిలోమీటర్ ప్రయాణం చేసి పోస్టులు పంపిస్తే నాకు ఆ తృప్తి ఉండదని చెప్పి వారం రోజులు నా దగ్గరనే పెట్టుకున్నాను. అది ఇవ్వడానికి మాత్రం ఈరోజు రావడం జరిగింది. ఎందుకంటే మీరందరికీ నేను చెప్పేది ఒకటే, వారితో సాన్నిధ్యం చేశారనుకోండి, పాండవుల కృష్ణుడు ఎట్లనో మనకు అట్లా హండ్రెడ్ పర్సెంట్ మీరు బిజినెస్ చేసుకుంటారా, ఆస్ట్రాలజీ నేర్చుకుంటారా మీ ఇష్టం. కానీ వారి సపోర్ట్ మాత్రం నాకైతే, నాకు బ్రదర్ ఉంటే కూడా ఆ రకంగా చేయకపోవచ్చు, నాకు అంతకంటే ఎక్కువ చేస్తున్నాడు. వారిని మాత్రం జీవితంలో మరవనని నేను అమ్మవారి సాక్షి ప్రమాణం చేస్తున్నాను. ఎందుకంటే నాకు దేవుడిచ్చిన అన్న వదినే, నాకు వయసులో చిన్న పెద్ద వాళ్ళకి సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే అలాంటి ప్రేమను వాళ్ళకి ఇచ్చినందుకు నాకు మా అమ్మ ఎక్కడుందో కానీ ఇలాంటి బ్రదర్ నాకు పరిచయం చేసింది మళ్ళీ అని దాన్ని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మనసారా కోరుకుంటున్నాను.